ఇదే చూడండి ఫ్రెండ్స్ ఎలా ఆనందంలో ఉన్నారో. ఓకే, కంగ్రాచులేషన్ అన్న. Okay okay Palleturi lifestyle. Okay okay దాతలకు చెప్తున్నా, ఫైనల్ మ్యాచ్ ఏం కాదు కదా ఇది.
చెప్పు చెప్పు చెప్పు.
కబడ్డీ టోర్నమెంట్ ఫైనల్ మ్యాచ్ అయిపోయింది. Match win by Adoni team. Congratulation అన్న. ప్రైజు నాలుగవ ప్రైజ్ కోసం బినిగేరి vs ఆస్పరి టీమ్స్ తలబడుతున్నాయి. చూడండి ఫ్రెండ్స్, మూడవ ప్రైజ్ కోసం నాలుగవ ప్రైజ్ కోసం బినిగేరి vs ఆస్పరి తలబడుతున్నాయి. చాలా ఆసక్తికరమైన మ్యాచ్. కబడ్డీ టోర్నమెంట్ నిన్న మొదలు పెట్టింటే ఉదయం పదకొండు గంటలకి ఈరోజు సాయంత్రం ఆరైనా అయిపోలేదు. చూడండి ఎంత ఆహ్లాదకరంగా ఉందో. బినిగేరి గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా శ్రీ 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 పంచలింగేశ్వర స్వామి మహాశివరాత్రి సందర్భంగా శ్రీ శ్రీనివాసులు నాయన గారి ఆధ్వర్యంలో కబడ్డీ పోటీలు నిర్వహించడం జరిగింది. ఇందుకు గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, గ్రామ యువత, క్రీడాకారులు, అలాగే ఆర్గనైజర్స్ చాలా చక్కగా సహకరించారు. ఓబ్లేష్ నిదానం, అలాగే పోలీస్ సార్ వాళ్ళకు కూడా చాలా కృతజ్ఞతలు. మా టోర్నమెంట్ ఆడిపించడానికి వచ్చినటువంటి మా పత్తికొండ సార్ వాళ్లకు, నర్సింగ్ సార్ గారికి, అలాగే హనుమంత్ సార్ గారికి చాలా thank you sir. ప్రతి సంవత్సరం పిలవగానే మా ఊరికి కబడ్డీ టోర్నమెంట్ ఆడిపించడానికి వస్తున్నారు. హనుమంత సార్ గారికి, అలాగే నర్సన్ సార్ గారికి చాలా కృతజ్ఞతలు సార్. మా తరపున, మా గ్రామం తరపున, మా యూత్ తరపున, ఆర్గనైజర్స్ తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇందుకు సహకరించిన దాతలు, అలాగే గౌరవనీయులైన శ్రీ డీలర్ సోమన్న గారు, వైఎస్ఆర్సిపి ఎంపీటీసీ బినిగేరి గ్రామం ఐదు వేల పదహారులు ఇవ్వడం జరిగింది. బినిగేరి టీం చాలా చక్కగా ఆడుతుంది. క్లాప్స్ కొట్టండి ఒకసారి. బినిగేరి team, home team, organisers team చాలా చక్కగా ఆడుతున్నారు.
అలాగే గౌరవనీయులైన శ్రీ బినిగేరి వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, ఈ వ్యక్తి ఎవరో కానీ మహానుభావులు. ఎందుకంటే ప్రైజ్ మనిచ్చి పేరు కూడా రాపించుకోలేదు. వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు ఐదు వేల పదహారులు ఇవ్వడం జరిగింది. Raider out, raider out, raider out. Ravi super super Ravi, try చేశావు, చాలా సూపర్ రవి. గౌరవనీయులైన శ్రీ బినిగేరి రైతు మిత్రులు కన్న చిన్న నారాయణ గారు, అలాగే చిగిలి వీరేష్ గారు, షికారి చిన్న వీరేష్ గారు ముగ్గురు కలిసి ఐదు వేల పదహారులు ఇవ్వడం జరిగింది. అలాగే గౌరవనీయులు శ్రీ అరవింద్ కుమార్ గారు, జనసేన యువ నాయకులు, ఆస్పరి మండలం అధ్యక్షులు ఐదు వేల పదహారులు ఇవ్వడం జరిగింది. అరవింద్ అన్న కుమారు, అరవింద్ అన్న గారు మా బినిగేరి గ్రామం కాకపోయినా క్రీడా స్ఫూర్తితో ఐదు వేల పదహారులో మాకు ఇవ్వడం చాలా సంతోషకరం. మా తరపున, క్రీడాకారుల తరపున, మా గ్రామం తరపున స్కోర్ కదా ఏడు బినిగేరి, ఐదు ఆస్పరి. హోరా హోరీగా జరుగుతుంది. Team anti cross raider save point Binigeri. Okay Naveen, good good good. అలాగే గౌరవనీయులు శ్రీ నాయుడు గారు ఎక్కడున్నా స్టేజ్ దగ్గర రావాలి. అలిగేరి గ్రామం వైఎస్ఆర్సీపీ సర్పంచ్ గారు స్టేజ్ దగ్గర రావాలి. అలిగేరి నాయుడు మామ ఎక్కడున్నా స్టేజ్ దగ్గర రావాలి. మూడు వేల పదహారులు ఇవ్వడం జరిగింది. రవి ముగ్గురు వేసుకొని పోవాలి, రవి ముగ్గురు వేసుకొని పోవాలి. ఓకే ఓకే, నెక్స్ట్ టైం అందరూ ఉండండి. ప్రైజ్ మనీ డిస్ట్రిబ్యూటర్ ఉంటుంది. నాయన ఈయన వస్తాడేమో పోయినప్పుడు. అలాగే జనసేన నాయకులు, వైఎస్ఆర్ నాయకులు, టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు, అన్వేష్ రా, అందరూ సార్, గ్రామ పెద్దలు అందరూ స్టేజ్ ముందు రావాలన్నా ఎవరైనా పిలకోకుంటే కదా హలో ముందర ముందర ప్లేయర్స్ కవర్ చేయి ముందు.
ప్రతి సంవత్సరం మాకు అడగగానే దాతలు సహకరిస్తున్నారు.
ఫస్ట్ శాలువాలు చేసిద్దామా, ప్రైజ్ మనీ ఇద్దాం? ఫస్ట్ శాలువాలు వేయాలి కదా.
ఫస్ట్ వీళ్ళకి సన్మానం చేయ మరి పాత్రల్లో. అలాగే శ్రీ అర్పణ నరసప్ప గారు, బీజేపీ యువ నాయకుడు, ఆస్పరి మండలం అధ్యక్షులు, బినిగేరి గ్రామం, మూడు వేల పదహారులు ఇవ్వడం జరిగింది. గ్రామ పెద్దలు, దాతలు ఎవరన్నా స్టేజ్ ముందుకు రావాలి. ఆర్గనైజర్ సన్మానం చేస్తున్నారు, ప్లీజ్ అండి సహకరించండి.
స్థలం దాత అలాగే సర్పంచ్ వాళ్ళు ఇద్దరు.
హరిజన సోమన్న గారు, టీడీపీ యువ నాయకుడు, బినిగేరి గ్రామం, మూడు వేల పదహారులు ఇవ్వడం జరిగింది మా గ్రామం తరపున. అలాగే పదహారులు ఇవ్వడం జరిగింది. అలాగే ఈమాము కూడా గ్రామం తరపున ఇవ్వడం జరిగింది. అలాగే గాయత్రి ట్రేడర్స్ టీషర్ట్స్ దాత బినిగేరి గ్రామం కాదులే మనవడు అని ప్రతి సంవత్సరం గుండ్రాల పెద్దంజనేయ గారు మాకు స్థలంలో ఆడుకోవాలండి. సన్మానం జరుగుతుంది. ఆర్గనైజర్స్ మీకు సన్మానం చేస్తున్నారు, ప్లీజ్. బినిగేరి versus Adoni quarter final. అరే లోపల తీసుకోరే. Two points. అల్డో చాకలకి ఎగరా లోపల తీసుకోవాలి సార్. ఏ ఓకే ఓకే
అన్నా అరన్నా సీనియర్ సీనియర్ ప్లేయర్
బోనస్ ఆడా ఓలే.
అన్నం తిన్నారు కదా మీరు.
Very good, all out Binigeri.
అదే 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 నవీన్.
సరే ఏమన్నా సబ్స్టిట్యూషన్
నెక్స్ట్ అరసముత్య రాము టీం, ఆస్పరి కాసిం తాత, ఈ రెండు టీంలో కోర్టు దగ్గరకు వచ్చి ఉండాలా, లేట్ చేస్తాము రావాలా. హలో
గెలకల్లా గెలకల్లా సబ్స్టిట్యూషన్ ఏమన్నా?
ఆదోని ఏ టీం బిఎన్ఆర్ టీం పైన విన్ అయ్యి ఫైనల్ వెళ్ళింది.
కోర్టు దగ్గర రమ్మన్నా
నెక్స్ట్ మ్యాచ్ రండన ఆదోని ఆస్పరి కాసిందాదా టీం వర్సెస్ అసలు రాము టీం.
అన్నా. నెక్స్ట్ రెడీగా ఉన్నాను అన్న.
కంప్లీట్ అయిపోయింది. దీంట్లో ఆదోని ఏ టీం గెలిచి ఫైనల్ లో ఉన్నారు ఆల్రెడీ. అన్నా ఏ టీం వాళ్ళు నెక్స్ట్ మ్యాచ్ ఉంటుంది, రెడీ ఉండనా?
Very good very good.
Lines పెట్టుకున్నా ఏ టీం వాళ్ళు jersey number three lines lines పెట్టనా?
Hi మామా, హాయ్ అన్న. బినిగేరు అల్లుడు ఇప్పుడే వచ్చినాడు. బినిగేరు అల్లుడు, కొత్త అల్లుడు. మరి ఏమన్నా మర్యాదలు చేసినారా లేదా?
నెక్స్ట్ మ్యాచ్ లో ఎవరు గెలిస్తే వాళ్ళు ఈ ఫైనల్ టీమ్ లో కనబడుతున్నారు.
పండి పండి కొట్టండి, రెడీ చేసుకోవాలా. Very good very good. Ready organisers, next teams ready అయిపోండి. హాయ్ మామా, నువ్వు కుర్చీ నిడిచలేమమ్మా ఈరోజు. నెక్స్ట్ దాత నువ్వు ఖచ్చితంగా దాత కావాలి నువ్వు.
అన్నా మీకు ఎట్ట కావాలంటే వాటర్ పెట్టుకోండి.
హాయ్ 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 అన్న. జనసేన నాయకుడు వచ్చినాడా లేదా? మీ జనసేన నాయకుడు అరవింద్ అన్న వచ్చినాడా? దాతలబ్బా ఎక్కడున్నా స్టేజ్ దగ్గర రమ్మను.
ఓకే ప్లేయర్స్ అందరూ లైన్ చేసుకోండి
తీసినాం తీసినాం, మేము రోజు వస్తుంటాం మేము వీడియోలో, మేమేమి సపరేట్ తీసుకునే అవసరం లేదా మామ?
బాబా. ఇప్పుడు సెకండ్ సెమీఫైనల్ మ్యాచ్ జరుగుతుంది. ఆదోని ఏఆర్ టీం ఫైనల్ పోయింది. ఓడిపోయిన చిగిలి టీం నెక్స్ట్ థర్డ్ ప్లేస్ కి మ్యాచ్ ఆడాలి.
హాయ్ మామ, ఏమన్నా మామ ఐస్ క్రీమ్ ఏమన్నా కలగండి పండు.
బినిగేరి
అన్వేష
థర్డ్ ప్లేస్ కి
లే, సిగ్నల్ రావట్లేదు. హాయ్ మామ, హాయ్ హాయ్. తీస్ తీస్.